Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి Kolar CMR tomato market stock information తెలియజేస్తూ అండ్ అలాగే ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తానండి ఈ వీడియో ద్వారా. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 16వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి నిన్నటి మీద మొన్నటి మీద స్టాక్ తీసుకుంటే కనుక చాలా తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఈ తగ్గడానికి రీజన్ వచ్చేసి ఒకటే ఒకటండి, ప్రైజెస్ తగ్గిపోయింది కదండి. సో ఈ కారణం చేత లాంగ్ నుంచి వచ్చే ఫార్మర్స్కి గిట్టుబాటు కావడం లేదు. కేవలం కొత్త టమోటా ఫార్మర్స్ మాత్రమే వస్తున్నారు, అంటే కొత్త టమోటా లాట్లు మాత్రమే వస్తున్నాయి అని చెప్పొచ్చు. సో అవి కొంచెం బెటర్ ప్రైజెస్ వెళ్తున్నాయి కదండి. ఇక యావరేజ్గా తీసుకుంటే కనుక తక్కువ రేటే కాబట్టి సో గిట్టుబాటు ధర రావడం లేదండి లాంగ్ నుంచి వచ్చే ఫార్మర్స్కి. సో డివైడ్ అయిపోతున్నారు అనమాట, కొంతమంది మదనపల్లి, కొంతమంది అనంతపురం, కొంతమంది సో అలాగనమాట. అండ్ అసలు బాగలేని టమోటాలు ఇంకా తీసుకురావడమే లేదు ఏ మార్కెట్కి కూడా. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 25,000 ప్లస్ బాక్సెస్ అండి, 25,000 బాక్సెస్ వచ్చింది. 1 నుంచి 3 గోడౌన్స్ వరకు టమోటా స్టాక్ అనేది దించారు. సో మీరే చూడగలరు ఈ వీడియోలో క్వాలిటీ ఎలా ఉంది అనేది. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. సో టమోటా స్టాక్ ఎలా ఉంది, ఎంత మోతాదులో వచ్చింది, సో అండ్ సో ఈ వివరాలన్నీ కూడా మీరు డైరెక్ట్గా తెలుసుకోగలరు. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.